రోడ్డు నాలుగు చోట్ల కూలిపోయిందండి. అసలు తిరిగే పరిస్థితిలో లేదు. వాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ కింద పడేటట్టుగా ఉన్నారు. మీరు ఏదైనా చేసి పరిష్కారం, మీరు దీన్ని బాగు చేసే బాధ్యత మీ దగ్గర ఉంది. మాకు ఒకటి చెప్పండి, శ్రీనివాస రెడ్డి గారికి ఫోన్ చేస్తాం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేస్తాం, మరి batti గారికి ఫోన్ చేస్తాం. మీరు చేసేటట్టుకుంటే చేయండి, లేకపోతే మీరు చేయనట్టుకుంటే మేము పైకి పోతాం. ఎంత ఖర్చు అయినా సరే.
పుణ్యపూర్ మేజర్ కెనాల్ ఉంటుంది. సో మదర్ రోడ్డు ఇది. ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్లో రోడ్డు చాలా ఘోరంగా పాడైంది. అసలు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మన ఛానల్ వాళ్ళు చెప్పడంతో మనం ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ కొంతమంది ఆటో ఆటో వాళ్ళు ఉన్నారు అండ్ ప్రయాణికులు ఉన్నారు. అసలు సమస్య ఏంటో చెప్తారు, చెప్పండి.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్, నేను ఆటో డ్రైవర్ని. ఇక్కడ kalluru నుంచి మధిర రోడ్లో ఎన్ఎస్పి కెనాల్ పక్కన దాదాపు ఒక అర కిలోమీటర్ రోడ్డు మొత్తం పాడైందండి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే నుంచి ఎక్కువ లోడ్ వేసుకుని లారీలు బాగా విపరీతంగా తిరుగుతున్నాయి. దానివల్ల రోడ్డు మొత్తం పాడైపోయింది. అధికారులు మాత్రం అలాగే చూస్తున్నారు కానీ ఎటువంటి రిపేర్లు చేయట్లేదు. దాదాపు నైట్ టైంలో బయట బైక్ వేసుకొని బైక్ బయటకు వెళ్ళాలన్నా ఎలాంటి సూచికలు లేవు. ఇక్కడ గుంటలు ఉన్నాయి జాగ్రత్త అనే సూచికలు కూడా ఏమీ లేవు. దానివల్ల చాలా మంది బైకులు వేసుకొని కింద పడుతున్నారు.
సో ఇప్పుడు దీనికి అసలు సొల్యూషన్ ఏం చేయగలరు? ఇప్పుడు వెంటనే సొల్యూషన్ అంటే ఇప్పుడు
సొల్యూషన్ అంటే ఇక్కడ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలండి. ఇక్కడ కొద్దిగా అధ్వానంగా ఉంది. ఇక్కడ కానీ దీనికంటే ముందు కానీ రోడ్డు బాగా చికాకు అయి బాగా చికాకు ఉంది. అక్కడ మరి ముందు మరి బైకు అక్కడ గుంటల సంగతి కూడా తెలియట్లేదు ఎవరికి. బైక్ సడన్ వెళ్ళి పడిపోతున్నాయి. అందుకని అక్కడ ఏదన్నా సూచిక ఒకటి ఏర్పాటు చేసి త్వరగా రిపేర్ చేస్తే బాగుంటుందని కోరుకుంటామండి.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సమస్య ఏంటో అసలు.
ఇక్కడ మా మదర్ రోడ్ అండి, kalluru నుంచి మదర్కి వెళ్ళే రోడ్డు అనేది బాగా డ్యామేజ్ అయింది. హెవీ వెహికల్స్ బాగా మన హైవే గ్రీన్ ఫీల్డ్ హైవేకి తిరుగుతూ ఉన్నాయి. దానివల్ల రోడ్డు బాగా డ్యామేజ్ అయిపోయి వెహికల్స్ అనేవి కింద పడటం అనేది జరుగుతుంది. దీని గురించి ఏదన్నా చర్య తీసుకొని రోడ్డు మంచిగా చేసి ఏర్పాటు చేయాలని చెప్పండి. మన పుణ్యపురి కాలువ దగ్గర ఉన్న బ్రిడ్జి వచ్చేసి ఎప్పుడో పురాతన కాలంలో కట్టిన బ్రిడ్జి అది బాగా ఇరుకైపోతుంది. రెండు వెహికల్స్ వెళ్ళినప్పుడు బాగా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసి కొంచెం పెద్ద చేయాలని విన్నపిస్తున్నా. ఇంకోటి ఏంటంటే మన రోడ్డు అనేది క్లియర్ చేయాలని, ఎటువంటి గుంటలు లేకుండా కొద్దిగా బండ్లు కింద పడకుండా యాక్సిడెంట్ అవ్వకుండా చూడాలని కోరుకుంటున్నాము.
మొత్తం ఖరాబ్ అయి ఉన్నట్టుంది.
బాగా డ్యామేజ్ అయిపోయిందండి. ఈ హెవీ వెహికల్స్ తిరగటం వల్ల ఇలాగ జరిగింది.
అంటే ఓకే, హెవీ వెహికల్స్ తిరగటం అంటే వాళ్ళు ఇప్పుడు పని చేయడం కోసం తిరగవచ్చు.
అంతకుముందు బాగానే ఉంది.
మరి ఎవరు R&B వాళ్ళు అసలు వాళ్ళు
ఆ ఆర్ఎంపీకి సంబంధించిన వాళ్ళు అయితే ఇంతమటుకు ఎవరు రాలేదు ఇక్కడికి, వచ్చి చూసింది కూడా లేదు. దీని మరమ్మతులు అనేవి ఇంతమటుకు ఏమీ చేయలేదు. ఈ జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. దీని గురించి పట్టించుకునే వాళ్ళు ఇంతమటుకు ఎవరు రాలేదు. ఆ శాంతినగర్ త్రీ బోర్డు కాడ ఆపోజిట్ రోడ్డు అనేది మదర్ రోడ్డు, మదర్కి వెళ్ళే రోడ్డు అండి. kalluru నుంచి బాగా డ్యామేజ్ అయిపోయింది. దీని గురించి చర్య తీసుకొని కొద్దిగా ఈ మరమ్మతులు కానీ ఏమన్నా ప్యాచ్ వర్క్ లాంటివి ఏమైనా చేయించే అవకాశం ఉంటే చేపించమని విన్నపించుకుంటున్నాం.
ఆట మాట్లాడి అబ్బా
మధుర రోడ్లు బాగా గుంటలో పడిపోయినాయి, ఎవరూ పట్టించుకోవట్లేదు దీని గురించి. కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఆయన రావాలి.
పొద్దున్నే ఎంత దారుణంగా ఉందంటే ఇక నైట్ చాలా బండ్లు కింద పడిపోతున్నాయి, ఎవరూ పట్టించుకోవట్లేదు.
అన్నగారికి వచ్చి
ఈ రోడ్డు శాఖ వాళ్ళు కొంచెం వచ్చి దీన్ని చూడాలి, అప్పుడప్పుడైనా దీన్ని పట్టించుకోవాలి పట్టించుకోవాలి గుంటలు బాగా దారుణంగా తయారైనాయి.
నరసింహ గారు ఉన్నాడు, నరసింహ గారు ఎవరు, నరసింహ గారు ఎవరు వాళ్ళిద్దరు బామ్మ.
పాపం మొన్న ఒక ఆయన కింద పడి కాలు ఇరిగింది. సో ఇవి పట్టించుకోవాలని ఇక్కడే పొద్దున్న లేస్తే ఇక్కడే ఉంటాం సార్.
ఇటే తిరుగుతుందా?
పొద్దున్న లేస్తే ఎలా ఉంటాం. పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడిపోతున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా పొద్దున్నే బస్సు ఎగరడం వల్ల మొన్న బాబుకు కూడా దెబ్బ తగిలింది. కొంచెం చూసుకోవాలని అనుకుంటున్నాం.
ఎక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, మొత్తం నాలుగు చోట్ల ఉంది.
బాగా ఓవర్గా డ్యామేజ్ అయిపోయింది. దీన్ని కొంచెం చర్య తీసుకోవాలని అనుకుంటున్నాం.
ఏం పేరు మీ పేరు?
మీరు నానేయండి ఎక్కడ మూల మీద ఏమంటే మదర్ రోడ్లో మీరు నాన్నయ్య
ఎక్కడా మీ ఇల్లు? పేరు ఏం పేరు? ఏంటి రోడ్డు ఏమైంది?
రోడ్డు నాలుగు చోట్ల కూలిపోయిందండి. అసలు తిరిగే పరిస్థితిలో లేదు. పిల్లగాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ మీరు ఏదైనా చేసి పరిష్కారం మీరు దీన్ని బాగు చేసే బాధ్యత మీ దగ్గర ఉంది. మీరేమైనా చేత కాదు అనుకుంటే మాకు ఒకటి చెప్పండి, శ్రీనివాస రెడ్డి గారికి ఫోన్ చేస్తాం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేస్తాం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేస్తాం, మరి batti గారికి ఫోన్ చేస్తాం. మీరు చేసేటట్టుకుంటే చేయండి, లేకపోతే మీరు చేయనట్టుకుంటే మేము పైకి పోతాం, ఎంత ఖర్చు అయినా సరే.
ఇద్దరు ముగ్గురు పడ్డారు కూడా, కింద పడ్డారు, దెబ్బలు కూడా తగిలాయి. ఇది కొంచెం పట్టించుకుంటే బాగుంటుందని.
ఎంత దూరం ఇట్లా బాగా
ఎదరైంది, అర కిలోమీటర్ దూరం దాకా అయింది. ఆ ఎదర బాగా మరీ బాగా అయింది. ఎదర కాలువ కాడ నుంచి బోడి మీద దాకా దాటాక
ఏది కెనాల్ బ్రిడ్జ్ హెవీగా ఉందా? ఓకే, తెలవని వాళ్ళు అయితే కథమేక.
తెలిసిన వాళ్ళైనా తెలియని స్పీడ్గా వాళ్ళకి ఏదో ఆలోచనలో పోయి కింద పడుతూనే ఉన్నారు.
మొత్తం మొత్తం.
అన్నది Rasko samba news రా, దాంట్లోకి వచ్చి నేను ఫాలోవర్స్ని.
ఓకే, నమస్తే. Thank you. ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. సో మదర్ రోడ్ ఇది మనకి పుణ్యపూర్ మేజర్ కెనాల్ దాటిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ ఘోరంగా ఉంది రోడ్ అంతా. మెయిన్ ఏంటంటే ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే వర్క్ జరగటం వల్ల హెవీ లోడ్స్ వెహికల్స్ పోతున్నాయి, ట్రిప్పర్లు కానీ ఏదన్నా రోడ్డు అంతా ఖరాబ్ అయింది. సో దీనికి సంబంధించిన అధికారులు అయితే వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు అనే కంప్లైంట్స్ ఉన్నాయి. దానివల్ల ఇక్కడ మనకు ఒక దాత ఇక్కడ చేస్తున్నారు పని. సో వాళ్ళతో మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ యూత్ ఉన్నారు, వాళ్ళు శ్రమదానం చేస్తున్నారు, వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నాన్న?
అఖిల్, మాది కల్లూరు గోపాలకుంట.
అఖిల్. ఎక్కడ మీది? గోపాలకుంట. ఓకే, మీ పేరు?
ఉపేంద్ర నా పేరు.
ఉపేంద్ర. ఓకే, రోడ్ పరిస్థితి ఏంటి అసలు ఇక్కడ?
ఇక్కడ హైవే కట్టడం వల్ల ఇది హెవీ లోడ్స్ జరగడం వల్ల ఈ రోడ్డు మొత్తం డ్యామేజ్ అయింది. మా లక్ష్మీ ఉమామహేశ్వరి గారు నరేంద్ర బాబు గారు సాయంతో ఈ రోడ్డు ఎలా అయినా సాయంత్రం సమయంలో ఏమైనా రోడ్డు ఇబ్బంది, జనాలకి ఏమైనా ఇబ్బంది అవటం వల్ల దేని వల్ల అయినా ప్రమాదం జరుగుతుందనే ముందు ఆలోచనతో ఇది బ్లాక్ క్యాష్ మాతో ఒప్పించి చేపించారు. మేము కొద్దిగా గొప్ప సాయం చేసాం అంతే.
ఓకే, శ్రమదానం చేశారు మీరు.
మేము శ్రమదానం చేశారు మొత్తం మేడం గారు సాయం మొత్తం వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళు చేశారు.
ఓకే, మేడం వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో తీసుకొచ్చి శ్రమదానం చేశారు.
అవును.
Very good, very good. ఇలాంటి వాళ్ళు సమాజానికి చాలా అవసరం. Thank you.
ఇళ్ళ దగ్గర అసలు బాగాలేదు, బాగా గోతులు పడి వచ్చే పోయే వెహికల్ పోవటం వల్ల టపా టపా సప్పుడై మనుషులు కింద పడ్డట్టుంటే అసలు ఇంట్లో నుంచి మేము బయటికి సప్పుడు కూరుకొస్తున్నాం. ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఈ ఉమాగారు కొంచెం పట్టించుకొని ఇది తోలిచ్చి కొంచెం చదును చేయించారు పిల్లలతో. నమస్తే అండి అందరికీ. నా పేరు లక్కినేని ఉమామహేశ్వరి, నరేంద్ర బాబు గారు మా మా సార్ పేరు. పిల్లలు ఆటోలు, స్కూల్ ఆటోలు పోతున్నాయి, బస్సులు వెళ్తున్నాయి. రోడ్డు బొందలు పడటం వల్ల నేను శ్రద్ధ పట్టి కొంచెం ఫిలప్ చేయించాను. లాస్ట్ బజారంగా చెప్పారు, కొంచెం వేయించండి అంటే వేయించాము. దగ్గర పంపించినందుకు కొంచెం thanks అండి.